నమస్తే friends, welcome back to Honey Anu kitchen. Honey Anu కిచెన్లో ఈరోజు వీడియోలో ఉడిపి హోటల్ స్టైల్లో ఇడ్లీ సాంబార్ని ఏ విధంగా తయారు చేయాలో చూపించబోతున్నా అండి. టేస్ట్ మాత్రం చాలా అంటే చాలా అద్భుతంగా ఉంటుంది. ఎప్పుడు చేసుకున్నా ఇలానే చేసుకొని తినాలనిపించేంత టేస్టీగా ఉంటుంది. మనకు ఇంట్లో చేసుకున్నా కూడా మనకు హోటల్ స్టైల్లో ఉన్నట్టే అనిపిస్తుందండి, అంత రుచిగా ఉంటుందండి. స్కిప్ చేయకుండా ఈ వీడియోను చివరి వరకు చూడండి, చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. ఈ saambar అనేది ఇడ్లీకైనా లేదంటే వడకైనా ఉప్మాలకైనా చాలా అంటే చాలా బాగుంటుందండి. కందిపప్పు, శనగపప్పు, పెసరపప్పు ఈ మూడు ఏవి వాడకుండానే ఈ saambar అనేది చాలా రుచిగా చేసుకోవచ్చండి. ఇలా చేసుకొని తిన్నారనుకోండి, పిల్లలైనా పెద్దలైనా కూడా చాలా చాలా ఇష్టంగా తింటారు. ఒకటి తినే కాడ రెండు మూడు కూడా లాగించేస్తారండి, అంత బాగుంటుంది. మళ్ళీ లేట్ చేయకుండా ఈ ఇడ్లీ సాంబార్ను ఏ విధంగా తయారు చేయాలో చూసిద్దాం. ముందు ఒక బౌల్ తీసుకొని అందులో కట్ చేసి పెట్టేసుకున్న క్యారెట్ ముక్కలు వేసుకోండి. 2 టమాటాలు కూడా కట్ చేసుకొని, పచ్చిమిర్చి కూడా మీరు పచ్చిమిర్చి కారాన్ని బట్టి వేసుకోండి. ఒకవేళ కారం ఎక్కువైతే ఘాట్ అనేది ఉంటుంది కదా, కాబట్టి చూసి వేసుకోండి. ఆనియన్స్ కూడా ఒకటి పెద్ద సైజ్ తీసుకొని కట్ చేసుకొని వేసుకొని, ఒక గ్లాస్ వాటర్ పోసుకొని కొద్దిగా ఉప్పు వేసుకొని స్టవ్ పైన పెట్టేసుకొని ఒక 5 నిమిషాలు ఉడికించుకోండి. ఇలా బాగా ఒక 5 నిమిషాలు ఉడికిన తర్వాత మూత తీసేసుకొని కొంచెం చల్లారనివ్వండి. ఇలా కొద్దిగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో వేసుకొని కొన్ని అంటే కొన్ని వాటర్ పోసుకొని మెత్తగా పేస్ట్ లాగా చేసుకోండి. ఇలా చేసుకొని దీన్ని పక్కన పెట్టేసుకొని వేరొక చిన్న బౌల్లో ఒక 2 టేబుల్ స్పూన్ వరకు శనగపిండి వేసుకోండి. శనగపిండి వేసుకొని ఒక గ్లాసు వాటర్ పోసుకొని ఎక్కడ ఉండలు లేకుండా ఈ పిండి మొత్తం కలుపుకోండి. ఈ saambar అనేది ఎక్కువగా ఉడిపి హోటల్లో చేస్తారండి. కంపల్సరిగా ఈ పద్ధతిలో మీరు ట్రై చేయండి, చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. మీ పిల్లలు కూడా చాలా ఇష్టంగా తినగలుగుతారండి. ఇలా పిండి మొత్తం కలిపెట్టేసుకొని దీన్ని కూడా పక్కన పెట్టేసుకోండి. స్టవ్ పైన ఒక కడాయి పెట్టేసుకొని అందులో ఒక 3 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ పోసుకోండి. ఆయిల్ పోసుకొని ఆయిల్ కొంచెం వేడైన తర్వాత అందులో జీలకర్ర, ఆవాలు, కొద్దిగా కరివేపాకు కూడా వేసుకోండి. వేసుకొని కొంచెం పసుపు కూడా వేసుకొని ఒకసారి మొత్తం కలుపుకొని మిక్సీ పట్టేసుకున్న క్యారెట్ ఉంది కదా, ఆ మిక్సీ పట్టేసుకున్నది ఇందులో పోసుకొని కొద్దిసేపు ఉడికించుకోండి. ఇలా కొద్దిసేపు ఉడికిన తర్వాత కొన్ని వాటర్ కూడా పోసుకోండి.
ఇది కూడా కొద్దిసేపు ఉడికిన తర్వాత మనం కలిపి పెట్టేసుకున్న శనగపిండి మిశ్రమం ఉంది కదా, అది కూడా పోసుకొని ఒక 2-3 గ్లాసుల వాటర్ పోసుకోండి. 2-3 గ్లాసుల వాటర్ పోసుకొని ఒక 5 నిమిషాలు బాగా మరిగించుకోండి. మనకు శనగపిండి కాబట్టి కొంచెం చల్లని తర్వాత గట్టిగా ఉంటుంది కాబట్టి మీరు పలచగానే చేసుకోండి. ఇలా ఒక 5 నిమిషాలు బాగా మరిగిన తర్వాత saambar పొడి ఒక 2 టేబుల్ స్పూన్ వరకు వేసుకోండి. మీకు saambar పొడి అందుబాటులో లేకుంటే ఏం చేస్తారంటే కొంచెం ధనియాల పొడి కూడా వేసుకున్నా కూడా రుచి బాగుంటుందండి. చివరిగా కొంచెం కొత్తిమీర వేసేసుకొని ఈ స్టేజ్లో సాల్ట్ అనేది సరిపోయిందా లేదని చూసుకొని కొంచెం వేసుకొని మరొక 5 నిమిషాలు మరిగించుకోండి. ఇలా చేసి పెట్టారనుకోండి ఎవరికి నచ్చదండి, ప్రతి ఒక్కరికి నచ్చుతుంది. ఒక్కటి తినే కాడ 2-3 లాగించేస్తారండి, అంత రుచిగా ఉంటుంది. కంపల్సరిగా ఈ పద్ధతిలో మీరు ఇంట్లో ట్రై చేయండి, లొట్టలు వేసుకుంటా తింటారండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching. Bye friends.